శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది ఫోన్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నారు, గురుగారు జాతక దోషాలు ఉండేది ఉంటే ఏం చేయాలి, మేము ఎలా చేస్తే అభివృద్ధిలోకి వస్తాం అనే అంశం గురించి మాట్లాడుతున్నారు. ముందుగా అసలు ఈ jatakam అనేది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు నిజము అనే అంశాన్ని చాలామందికి సందిగ్ధంగా ఉంది. ఆ విషయంలో నేను చెప్తున్నాను. jatakam అనేది 100కి 100 పాళ్ళు మనకు ఖచ్చితంగా ఫలితాలను తెలియజేస్తుంది. సరి అయిన జ్యోతిష్యుడు సరి అయిన గణితాన్ని చేసి కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉండేది ఉంటే వారి జాతక పరిశీలన చేస్తే వారికి రాబో కష్టాలు, రాబో లాభాలు రెండింటినీ మనం అంచనా వేసి చెప్పవచ్చు. మంచి జాతకుడు కనుక పరిశీలన చేస్తే, అతని లోపాలను తెలియజేస్తే, అతను సరి చేసుకుంటే ఎన్నో జీవితాలు నా అనుభవంలో చాలామంది బాగుపడ్డారు. 28 సంవత్సరాలుగా జ్యోతిష గ్రంథాలు, నా జీవితమే జ్యోతిష్యానికి అంకితం చేస్తున్నాను. నాకు చాలా సంతోషం ఏంటంటే నా వల్ల కొంతమంది ఆనందదాయకంగా ఉన్నందుకు సంతోషం. నేను 100కి 100 రూపాయలు చేశానని మాత్రం చెప్పట్లేదు. 100లో 80% మందికి లబ్ధి చేకూరింది. మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అట్టడుగు స్థాయి నుంచి వెళ్ళి ఒక స్థాయికి ఎదిగారు. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా నా సలహాలతో కొంతమంది మంచి అభివృద్ధిలోకి వచ్చారు. ఉద్యోగ రంగంలో కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చారు. చితికిపోయిన కుటుంబాలు నన్ను కలిసినప్పుడు నేను వాళ్ళని చూసి బాధపడ్డాను. వారిని సరిచేయగలిగాను. ఎంతో అంతో సంపాదించుకొని హాయిగా ఆరోగ్యంగా ఉన్నారు. కేవలం ఆర్థిక విషయాలే కాదు, దాంపత్య విషయాలు కానీ, కుటుంబ విషయాలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, ఇంకా ఏ విషయాల్లోనైనా జ్యోతిష్యం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. జ్యోతిష్యం అనేది మనకు 2-3 విభాగాలుగా ఉంటుంది. ఒకటి ముహూర్త విభాగము, 2 జ్యోతిష్యము, 3 గోచారము. గోచారం అనేది గ్రహ సంచారం వల్ల, అంటే గ్రహములు ఎప్పటికీ తిరుగుతూ ఉంటాయి. వాటిని ఆధారంగా చేసుకొని, మన రాశిని ఆధారంగా చేసుకొని ఏ గ్రహం ఎక్కడ ఉంది, ఏ గ్రహం మనకు లబ్ధి చేకూరుతుంది అనే అంశాన్ని తెలియజేస్తుంది. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క స్థాయిలో మనకు లాభాన్ని చేకూరుస్తుంది, ఒక్కొక్క స్థాయిలో నష్టాన్ని చేకూరుస్తుంది. అది గోచారం అంటారు. అది మనకు ఉగాది నుండి ఉగాది వరకు అంచనా వేసి చెప్పడం జరుగుతుంది. ఆ గ్రహ సంచారం అనేది కొన్ని గ్రహాలు, శని గ్రహము 2.5 సంవత్సరాలు, గురుడు 1.5 సంవత్సరాలు, తర్వాత రాహుకేతులు మనకు సంవత్సరంన్నర కాలం, మిగతా గ్రహాలన్నీ కూడా 45 రోజులు, నెల రోజులు ఉంటాయి. వాటి ఫలితాలను మన రాశి నుంచి లెక్కగట్టి అది చెప్పడం అనేది ఒక పద్ధతి, గోచారం అది.
జ్యోతిష్యం అనేది అలా కాదు. మనం పుట్టినప్పుడే మనకు ఆ యొక్క జాతక వివరాలన్నీ తెలిసిపోతాయి. ఈ అబ్బాయి ఏమవుతాడు, ఎలా ఎదుగుతాడు, జీవితంలో ఏమైనా కష్టాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా, ఏమైనా గండాలు ఉన్నాయా, ఏమైనా యాక్సిడెంట్లు ఉన్నాయా, ఇవన్నీ తెలుస్తుంది. ఏ వయసులో ఈయన అభివృద్ధిలోకి వస్తాడు, తర్వాత ఏ వ్యాపారం చేస్తే ఈయన అభివృద్ధిలోకి వస్తాడన్నది జ్యోతిషం కులంకషంగా తెలియజేస్తుంది. మరి మనం జ్యోతిషాన్ని పాటించాలా, గోచారాన్ని పాటించాలని అందరికీ అనుమానం రావచ్చును. కానీ మన జ్యోతిషంలో జరిగే సంఘటనలే మనకు గోచారంలో కనబడుతూ ఉంటాయి. గోచారం అనేది తాత్కాలికమైన విషయాన్ని తెలియజేస్తుంది. గోచారము, జ్యోతిష్యము, అందులో ఉండే గ్రహములు, వాటి యొక్క దశలు, అంతర్దశలు రెండింటిని కనుక జత చేసినప్పుడు 100కి 100 పాళ్ళు మనం చేయగలుగుతాం. ఇకపోతే కొన్ని విషయాలలో, జాతక విషయాలలో కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేకపోవచ్చు, లేక వాళ్ళు పేర్ల మీదనే చూడడం జరుగుతుంది. నామ నక్షత్రం మీద చూడడం అనేది అది ఎంతవరకు సవాబుగా అంటే ఒక 70% వరకు సవాబుగా ఉంటుంది. నామ నక్షత్రం ద్వారా ఏం తెలియజేయవచ్చు అంటే వ్యాపారాలు, తర్వాత ఏదైనా జాగ కొన్నప్పుడు కానీ, ఏదైనా కొనుడే వస్తువుల గురించి కానీ వాటి గురించి తెలియజేస్తుంది. కానీ ఆరోగ్య విషయాలు కానీ, ఇంకపోతే వివాహ సంబంధ బాంధవ్యాలు కానీ ఇవన్నీ మాత్రం పూర్తి స్థాయిలో తెలియజేయవు. అది 100కు 100 రూపాయలు నిజం. ఆర్థిక విషయాలలో వారికి వారి పేరు మీద వ్యాపారాలు ఉంటాయి కాబట్టి ఆ పేరుకు నామనక్షత్రానికి సరిపోతూ ఉంటుంది. ఇక జాతక పరిశీలన చేయాలంటే ముఖ్యంగా మనకు ఏమి ఉండాలి, మరి జాతకాలు లేని వారి పరిస్థితి ఏమిటి అని అంటే, మనం జాతకాలు లేని వారికి, డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి, సరైన సమయం లేని వారికి, సరైన స్థలాలు లేని వారికి ప్రధానంగా మనం ఆధారపడవలసిన విషయం ఒకటి నాడీ పద్ధతి అని ఒకటి ఉంటుంది. తాళపత్ర గ్రంథాల ద్వారా, మీ హస్తరేఖల ద్వారా దాన్ని కొంతవరకు తెలియజేసుకోవచ్చు. లేదా వార్షిక పద్ధతి అని లాల్ కితాబ్ అని ఉంటుంది, దాని ద్వారా మనం అంచనా వేసుకోవచ్చు. అది కూడా 80% మాత్రమే జరుగుతుంది, అది 100% కాదు. ఎవరికైతే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరము, ఆయన పుట్టిన జన్మస్థలము కనుక సరిగా ఉంటుందో వారికి 100కు 100% జాతకాన్ని పరిశీలన చేసి చెప్పవచ్చు. ఇకపోతే మనం జాతకంలో ఏం చెక్ చేస్తాము, ఇలాంటి విషయాలు మనం అందులో తెలుసుకోవచ్చును. మనకు జాతకాన్ని మనం తెలుసుకునే ముందు చాలా అంశాలు ఉంటాయి. ఏదో ఇలా సరదాగా చూసేసి 5 నిమిషాల లోపల ఇలా ఇలా అనేసి చెప్తారు చాలామంది. దానివల్ల ఉపయోగం లేదు. అదంతా కేవలం యాక్షన్, అందులో ఏమీ లేదు. జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా ఒక గంట, గంట 20 నిమిషాల సమయం పడుతుంది. 28 సంవత్సరాల్లో నేను ఇన్ని గ్రంథాలు చదివి ఎన్నో మీటింగులకు అటెండ్ అయ్యి పెద్దవారి ఆశీర్వాదాలు తీసుకొని గురు పరంపరలో వండుకుంటూ నిత్యం గ్రంథాలు చదివే వాడికే ఒక గంట సేపు పడుతుంది. మరి సాధారణంగా గుళ్ళల్లో అక్కడ ఇక్కడ కలిసిన వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఇది జరుగుతుంది పో, అది జరుగుతుంది పో, ఆ గుడి చుట్టూ తిరుగు, ఈ గుడి చుట్టూ తిరుగు అని చెప్తున్నారు. అది ఎంతవరకు సబాబు, వారి న్యాయానికే వదిలేద్దాం. ఇతరులను మోసం చేసే పద్ధతులలో ఈ వృత్తిలో ఉన్నవారు జీవించడం దురదృష్టకరం.
జ్యోతిష్యం అనేది సమగ్రంగా అవగాహన ఉన్న వారి దగ్గరికి వెళ్తే వారు సరి అయిన సూచనలు చేస్తారు, సరిగ్గా మనకు లాభాలను చేకూరుస్తారు. మనకు జ్యోతిషము 12 రకాల భావాలు ఉంటాయి. మనకు 12 రాసులు ఉంటాయి, 12 భావాలు ఉంటాయి. ఆ 12 భావాలు మన పనులు అవన్నీ కూడా. ఒకటి తనువు అంటే శరీరాన్ని గురించి తెలియజేస్తుంది, లగ్నము శరీరాన్ని గురించి తెలియజేస్తుంది. రెండవ విభాగానికి వస్తే ఆ రెండవ విభాగంలో మనకు ధనభావం అంటారు, కుటుంబ భావం అంటారు, తర్వాత వాక్కు కూడా అంటారు. అతని భాష ఎలా ఉంటుంది, అతనికి ధనం ఎలా ఉంటుంది, అతని కుటుంబంతో ఎలా ఉంటాడో తెలియజేస్తుంది. ఇక మూడవ దానికి వస్తే లగ్నం నుంచి మూడవ ఇల్లుకు వచ్చేది ఉంటే అది మాతృస్థానము, పరాక్రమ స్థానం అని కూడా చెప్తారు. దాన్ని బట్టి నీ పరాక్రమం ఎలా ఉంటుంది, నీ అన్నదమ్ముల బంధం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇంకా నాలుగో విభాగం అది మాతృస్థానం అంటారు, విద్యాస్థానం కూడా అంటారు. అంటే నీకు తల్లితో ఉండే సంబంధ బాంధవ్యాలు, నీ చదువు ఎలా సాగుతుంది, ప్రైమరీ ఎడ్యుకేషన్, అందులో ఏమన్నా లోపాలు వస్తాయా, మెమొరీ లాస్ అవుతుందా, ఎలా చేస్తే బాగవుతుందా అని తెలియజేస్తుంది. ఐదవ విషయానికి వస్తే ఈ ఐదవ విషయం అది ఇంటెలిజెన్స్కి సంబంధించింది, పుత్ర సంతానానికి సంబంధించింది, మంత్రశాస్త్రానికి కూడా సంబంధించింది. ఏ మంత్రాన్ని ఈయన ఉపాసిస్తే బాగా ఉంటాడు, లేదా ఇతని జ్ఞానం ఎలా ఉంటుంది, ఇతనికి సంతానం ఎలా జరుగుతుంది, మొగన ఆడన అన్న విషయాన్ని తెలియజేస్తుంది. ఇకపోతే ఆరవది రుణరోగ శత్రువు కూడా అంటారు, దాన్ని తెలియజేస్తుంది. ఏడవ వివాహం దాంపత్యంలో ఉండబడే సత్సంబంధాలు, భౌతికంగా కాదు, శారీరకంగా కాదు, కేవలం వారిద్దరి మధ్య సఖ్యత ఎలా ఉంటుందనే అంశం తెలియజేస్తుంది, ఉమ్మడి వ్యాపారాలను తెలియజేస్తుంది. ఎనిమిదో విభాగానికి వస్తే ఆరోగ్య సమస్యలు, అప్పుల గురించి తెలియజేస్తుంది, ఆయుష్ గురించి తెలియజేస్తుంది. ఇకపోతే తొమ్మిదో విభాగానికి వస్తే అది పితృస్థానం అంటారు, అది తల్లిదండ్రులతో సంబంధ బాంధవ్యాలు, ఉన్నత చదువులు, విదేశాలకు వెళ్ళడం విషయం తెలియజేస్తుంది. 10వ విషయానికి వస్తే లగ్నం నుంచి 10వ విభాగానికి అది కర్మస్థానం అంటారు. మనము గత జన్మలో చేసిన కర్మ ఎలా ఉంటుంది తొమ్మిదవ విభాగం 10వ విభాగం వివరిస్తుంది. దాంతోపాటు మనం చేసే వృత్తులు, ఏ వృత్తి చేస్తే బాగా ఉంటాము, రాజకీయంగా ఎదుగుతామా లేదా ఆధ్యాత్మికంగా ఉంటామా, మనం ఏ పని చేస్తే బాగుంటుందో అది క్షుణ్ణంగా తెలియజేస్తుంది. ఇక 11వది ఏకాదశ స్థానం అంటారు, అది లాభస్థానం. అది మనం ఏ పని చేస్తే లాభాన్ని కలుగజేస్తుందనే విషయాన్ని తెలియజేస్తుంది. చివరిగా 12వ స్థానం ఏమిటనంటే అది మనకు ఏం తెలియజేస్తుందంటే 12వ విభాగము అది పడక సుఖాన్ని తెలియజేస్తుంది, మరణాన్ని తెలియజేస్తుంది, జైలు తెలియజేస్తుంది, భార్యాభర్తల మధ్య ఎలాంటి భౌతికమైన చర్య జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇన్ని విషయాలను మనం క్షుణ్ణంగా పరిశీలించి నవాంశ పద్ధతి, షోడశాంశ పద్ధతి, రకరకాల పద్ధతుల ద్వారా అన్ని విశ్లేషించిన తర్వాతనే ఒక పరిష్కారానికి రావాల్సి ఉంటుంది. కానీ ఏడో ఇంట రాహు ఉన్నాడు, అది మంచిది కాదు. ఏడో ఇంట కేతు ఉన్నాడు, వివాహానికి దోషం అనడం చాలా తప్పు. ఎందుకంటే ఆ ఏడో ఇంట అధిపతి ఎక్కడికి వెళ్ళాడన్న అంశాన్ని చూడాలి, అక్కడి నుంచి వెళ్ళి గ్రహ దృష్టిలు చూడాలి, కోణస్థానాలు చూడాలి, కేంద్ర స్థానాలు చూడాలి.
దశానాథుడు ఎక్కడ ఉన్నాడు చూడాలి, ఇప్పుడు నడిచే దశ ఏమిటి చూడాలి. వాటి ఫలితాలన్నీ సరిగ్గా తీసుకున్న తర్వాత ఒకసారి నవాంశకెళ్ళి వారి యొక్క జీవితాన్ని పరిశీలించాలి. అది కూడా దొరకకపోతే షోడశాంశం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిష్కారానికి రావాలి. ఇదంతా చేయడానికి ఒక గంట గంట పైన పడుతుంది. కాబట్టి ఈ రోజుల్లో జాతకాన్ని చూడడానికి మనకు ఎన్నో సాఫ్ట్వేర్స్ వచ్చాయి. వాటి అనుకూలంగా మనం తొందరగా చేయవచ్చును. కానీ ఫలితాలను చెప్పే ముందు మాత్రం సరిగ్గా తెలియజేయడం అనేది జ్యోతిష్యుని యొక్క లక్షణం. కాబట్టి మేము ఇంతగానం ఎందుకు చెప్తున్నానంటే, మనం జ్ఞానవంతుల దగ్గరికి వెళ్ళినప్పుడు జ్యోతిష్యాన్ని లాభం పొందుతాము, అజ్ఞానవంతుల దగ్గరికి వెళ్ళినప్పుడు జ్యోతిష్యం నష్టపోతాం. వారి తెలుసో తెలియకో ఏదో పూజ పునస్కారం చెప్పి 10,000 20,000 లబ్ధి పొందుతారు. నేను ముఖ్యంగా చెప్తున్నాను, మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్, అన్ని రకాలుగా సమయము, పుట్టిన తేదీ కనుక ఉంటే మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీ jatakam ద్వారా మీ అభివృద్ధిని ఖచ్చితంగా సూచించగలను. 100కు 100 రూపాయలు నిజం. మీకు ఏదైనా విదేశాలకు వెళ్ళాలనుకున్న ఆటంకాలు కానీ, లేదా ఆర్థికంగా ఆటంకాలు కానీ, వివాహ సమస్యలలో ఆటంకాలు కానీ ఉంటే నా సహాయాన్ని తీసుకోండి. అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి. మీకు ఖచ్చితంగా మీకు జాతక విశ్లేషించి మీకు లబ్ధి చేకూరుస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.